హాయ్ ఫ్రెండ్స్, రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యం తెలుసుకుందాం. ఈరోజు గెలుపు ఓటముల గురించి తెలుసుకుందాం. ఓడిపోవటం అసలు తప్పు కాదండి. ఓటమిని ఎంజాయ్ చేయటం తప్పు కాదు. కానీ ఆ ఓటమిలోనే ఉండిపోవటం తప్పు. మళ్ళీ ప్రయత్నించకపోవటం కూడా తప్పే. మరి దీని గురించి మరింత వివరంగా తెలుసుకుందామా? విజయం సాధించాలంటే ముందు ఓటమి ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. ఒకసారి ఓడిపోతే పోయేదేమి లేదు. మహా అయితే లోపలున్న అహంకారం పోతుంది. ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవాలి. ఆ పాఠాల నుంచి విజయం సాధించే సత్తాను ఒడిసి పట్టుకోవాలి. ఓటమి విజయానికి మధ్య చాలా చిన్న అడ్డంకే ఉంటుంది. దాన్ని దాటితే చాలు, విజయాన్ని అప్పుడు తప్పనిసరిగా చేరుకోవచ్చు. అది చిన్నదే కావచ్చు, ఎక్కువ మందికి పెద్ద భూతంలా కనిపిస్తుంది. నూటికి తొంభై తొమ్మిది మంది ఆ గీత దగ్గర ఆగిపోతుంటారు. ఒక్కరే ఆ గీత దాటి విజయాన్ని రుచి చూస్తుంటారు. అది దాటాలంటే మానసికంగా చాలా దృఢంగా ఉండాలి. మొదటి ప్రయత్నంలోనే విజయం వచ్చేస్తుందన్న నమ్మకం లేదు. ఒక విజయం సాధించాలంటే అనేక ఓటములు తట్టుకునే మానసిక స్థాయి కావాలి. ఓటమికి విజయానికి మధ్య పెద్ద పోరాటమే చేయాల్సి రావచ్చు. ఆ పోరాటం చేసేటప్పుడు ఉండే మానసిక సంఘర్షణ అంతా ఇంతా కాదు. అదో సైకలాజికల్ చేంజ్. ఓటమిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నెగిటివ్, రెండు పాజిటివ్. ఒక్కసారి నెగిటివ్ ఆలోచన వచ్చిందంటే కోలుకోవటం అంత తేలికైన విషయం ఏమీ కాదు. అందుకే ఎన్నిసార్లు ఓటమి పాలైనా నెగిటివ్ ఆలోచనలు రానియకూడదు. అవి వచ్చాయంటే నిజానికి ఊబిలో కూరుకుపోవటం తప్ప పైకి రావటం అంటూ ఉండదు కూడా. ఓడిపోయామని బాధపడుతూ ఉంటే ఓటమిలోనే ఉండో ఉండిపోవాల్సి వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఓడిపోతూనే ఉంటారు. నెగటివ్ మైండ్ సెట్ అనేది అసలు ఉండకూడదు. ఓటమిని ఎప్పుడు పాజిటివ్గానే తీసుకోవాలి. అదే గెలుపుకు దారి చూపిస్తుంటుంది. ఓటమి భయం ఉన్నంత కాలం గెలుపు ద్వారాలు అసలు తెరుచుకో. మైండ్లోని ఆలోచనలే మనిషి గెలుపు ఓటమి నిర్దేశిస్తుంటాయి. ఓటమి నుంచి గెలుపు వరకు ప్రయాణం చేయటం అంటే మనిషి నెగటివ్ ఆలోచన నుంచి పాజిటివ్ ఆలోచనలకు మారటమే. ఓటమి చాలామందిని ఒంటరితనంలోకి నెట్టేస్తుంది. ర్యాంక్ రాకపోవటము, పరీక్ష పాస్ కాకపోవటము, ప్రాజెక్టు సరిగా సబ్మిట్ చేయకపోవటం, ప్రేమలో వైఫల్యం, ఇలాంటి ఓటములు ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకప్పుడు జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి.
అవి మనిషిని మిగిలిన మనుషులకు దూరం చేస్తుంటుంది. అప్పటి వరకు చుట్టూ ఉన్నవాళ్ళు దూరం కావచ్చు, లేదా ఓటమి పాలైన వాళ్లే ఆ భారంతో ఎవరినీ కలగపోవచ్చు. అలాగని ఒంటరిగా ఎక్కువ రోజులు ఉండిపోతే జీవితం చీకటైపోతుంది. నోబెల్ బహుమతి పొందినటువంటి Albert Einstein Swiss Federal Institute of Technology entrance ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయాడు. ప్రఖ్యాత బాలీవుడ్ దర్శకుడు మధుర్ భండార్కర్ తీసినటువంటి మొదటి సినిమా త్రిశక్తి ఫెయిల్ కావటంతో ఇంకా అతన్ని ఎవరూ పట్టించుకోలే. కానీ ఆ తర్వాత చాందినీ బార్తో జాతీయ స్థాయి పురస్కారం కూడా పొందాడు. ఎందుకంటే వాళ్ళు ఒంటరిగా ఉండిపోలే. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచించారు. తమకు తామే సలహాలు ఇచ్చుకున్నారు. అద్భుత విజయాలను సాధించారు. బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ నా సినిమా ఫెయిల్ అయినటువంటి ప్రతిసారి నేను మరింత కష్టపడి నేర్చుకున్నాను అన్నాడు. మరింత వైవిధ్యంగా ప్రేక్షకుల ఎదుట నన్ను నేను ఆవిష్కరించుకునే ప్రయత్నం చేశాను అని ఎప్పుడు చాలాసార్లు చెప్పాడు. అలాగే అభినవ్ బింద్రా లండన్ ఒలింపిక్స్లో విజయం సాధించిన తర్వాత బీజింగ్ ఒలింపిక్స్లో నేను ఓడిపోవటానికి కారణం నా మానసిక స్థితే అన్నాడు. అంటే ఓటమి గెలుపు ఏదైనా మన మనసుపైనే ఆధారపడి ఉంటుంది. ఓడిపోవటం అంటే ఎక్కడో ఏదో లోపం జరిగిందని అర్థం, అంతేకాని ప్రయత్నించటమే తప్పని కాదు. విజయం సాధించిన వాళ్లకు ఓడిపోయిన వాళ్లకు ప్రధానమైన తేడా ఏమిటంటే ప్రయత్నం లోపమే తప్ప మరొకటి కానే కాదు. అలాగే విజయం సాధించే వాళ్ళు చివరి నిమిషం వరకు పోరాడుతూనే ఉంటారు. ఏ చిన్న ఆదరవ దొరికినా దాని సాయంతో ముందుకు పోతూ ఉంటారు. ఓడిపోయిన వాళ్ళు ఎక్కడో ఏదో చిన్న పొరపాటు చేసి ఉంటారు. అందుకే ఓటమి ఎదురైనప్పుడు అందుకు సంబంధించినటువంటి కారణాలను బేరీజు వేసుకోవాలి. అంతేకాని విజయం కోసం మళ్ళీ ప్రయత్నించకుండా ఊరుకోవటం చాలా పొరపాటు. చేసిన పొరపాటు తెలుసుకోకుండా మళ్ళీ మళ్ళీ అవే చేస్తూ పోతుంటే ఇంకంతకంటే అవివేకం మరొకటి ఉండదేమో. ఓటమిని స్వీకరించలేకపోవటం అంటే మార్పును అంగీకరించలేకపోవటమే. గెలుపు కోసం ఎప్పటికప్పుడు తమను తాము మార్చుకుంటూ ఉండాలి. మరి ఈ ఆత్మవిశ్వాసంతోనే గత అక్టోబర్లో దుబాయ్లో ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో నేను పార్టిసిపేట్ చేసి నాలుగు ఈవెంట్స్లో రెండు సిల్వర్ మెడల్, రెండు బ్రాంజ్ మెడల్స్ సంపాదించడం అంటే ఆ ఆత్మవిశ్వాసం ఉండబట్టే మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మంచి మాటను ఈ రోజుతో ముగించుకుంటూ రేపటి రోజుని మరొక జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Okay, thank you. ఇట్లా మీ రామిరెడ్డి మానస సరోవరం.